కూర్చుంటా ఉన్నాడు దేవదేవుడైనా.
కూర్చుంటా ఉన్నారే దేవుడేవుడైనా.
శివాళ్ళ కచ్చీర మీద నాయన కచ్చీర మీద మల్లన్న కూర్చున్నాడట.
మూడు కన్నుల వాడు ముక్కండి ఈశ్వరుడు జంగమయ్యో. శివపురం పోతున్నాడు జంగమయ్యా. కావుల గంటలు గుమ్మరాలు శంకులేసుకున్నాడు జంగమా జంగమయ్యో. జంగమయ్యో అయ్య జంగమయ్యారా దేవ జంగమయ్యారో అయ్యా జంగమయ్యారో దేవ జంగమయ్యారో. గంటారే గంటలైన చేతబట్టే నంది మీద పడ్డాడే కాశీపుర జంగమా. గంగవర పడతా ఉన్నాడే. ఇడికోడ దగ్గర ఎండు కొండకైతేరా ఎండి కొండకైతేరా తలదేర వచ్చేనా. ఆ శివుడు సంగమయ్య ఎండి కొండ దగ్గర వేరే వచ్చేవారకల్లా ఎవర్రా మీరు నాకచ్చిన మీద కూర్చున్నావు?
నీవెవరయ్యా?
నీవెవరుగా నానా మీద కూర్చొని నువ్వెవరు అంటున్నావు?
మొదలు నీ పేరు చెప్పు.
ముందు నీ నీ పేరు చెప్పు. నా నాకు వచ్చిన మీద కూర్చొని నువ్వు ఎవరివి?
ఇది నీదా కచ్చేరు?
అవును నాదే.
నువ్వెవరు? నీ పేరేమిటి
నా ఇంటికి వచ్చి నా కుర్చీ మీద కూర్చొని నన్నే పేరు అడుగుతున్నావా?
తెలియదా నీ పేరు నీకు?
నా పేరు నాకు ఎరికే, మా అవ్వయ్య పెట్టింది నాకు ఎరికే.
మరి చెప్పు, చెప్పు అన్నా.
నా పేరు శంకరుడు అంటారు.
నీ పేరు శంకరుడా అంటావు?
నువ్వెవరు
నా పేరు చెప్పమంటావా?
చెప్పు.
నాయనా ఓ శివజంగమయ్యా, ఈ చిన్నాడు ఒకటే గుర్తుంటది, తర్వాత నీకు ఏది ఆదుకుంటది ఏది గుర్తుంటది రా. అయ్యో కనబడి పేరు చెప్పినాక అయ్యో అంటావు, కానీ అప్పటిదాకా నువ్వెవరు నువ్వెవరు అంటావు రా సంగమా సంగమా.
నాకు ఎంతమంది అని జ్ఞాపకం ఉంటే బాలుడా, ప్రపంచ ఈ ప్రపంచాన్ని అందరూ చూసేటోని నేనేనైతే నాకు ఎవరికి ఎలా జ్ఞాపకం ఉంటది?
పూల వాడవు నువ్వు. నాయనా సంగమాది గురువరా, ఈనుకో దగ్గర శ్రీశైలం, శ్రీశైలం అటువంటి శ్రీశైలం పర్వతం మీద ఉండే పర్వతాల మల్లయ్య, నా పేరు మల్లయ్య రామ ఓ రామ.
నా పేరు మల్లయ్య రామ రామ,
నా పేరు మల్లయ్య రాజు మల్లయ్య.
నా పేరు మల్లయ్య రాజు మల్లయ్య.
పర్వతాల చెంబుడను మధ్య ఎల్ల లింగమును శివ పార్వతుల వక్రతల మందు చెముడు ఇందులో జరిపించిన వాడనయ్యో. నా పేరు
కొడుకా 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 మల్లన్న, అలా కాపల ఈడల పనుషేదని.
పుట్టించిన కొడుక మల్లయ్యో, ఇవాళ ఏం కష్టం వచ్చింది, ఏ బాధలు చేస్తానపడి వాక్య మంత్రం ఎందుకు ఎవర కొడుక
అయితే కానీ కచ్చేరి దిగమంటావు.
దిగు కొడుక.
ఆ సదా ఎల్లకాలం భగవంతుడు కొమరవెల్లి మల్లన్న ఇలవేలు మల్లన్న నిన్నారు రెండు తల్లగా రక్షించగాక. అరే భగవంతుడు మల్లన్న పేరు మీద ఇచ్చిన భక్తుల సదా ఎల్లకాలం చల్ల కాపాడాలే.
గనగనగన గంటల మాత గౌరవల్లి
ఓహో ఆ భగవంతుడు మల్లయ్య కొడుకా మల్లయ్య నా కచ్చేరు దిగువ తరపదే నీ విషయమంతా అడుగుతానన్నాడు జంగమయ్యా.
దిగురా కొడుక కచ్చిరి కుమారా.
నాయనా జంగమయ్యా, ఈ కుర్చీ దిగాలంటే ఈ కచ్చేరు దిగాలంటే కొన్ని నియమాలు ఉన్నాయి
ఏమే వాళ్ళ ఇవరకు అన్ని తీయాలి అప్పుడే.
నాయనా.
ఆ
ఇవాళ ఏమి వారమే?
ఇవాళ ఇవాళ ఆదివారం కొడుక,
ఆ నాయనా ఇవాళ సోమవారము.
సోమవారం రా,
సోమవారము నాడు నీ పూజలున్నాయి నాయనా. తెల్లారు దేవారం, మంగళవారం నీ పూజ కాదురా తండ్రు.
తెల్లారితే మంగళవారం,
మట్టేడు మైనా సరే ఎనుక ఎల్లమ్మ పూజలు రా. అక్క ఎల్లమ్మ పూజలు కాదు నీ పూజలు కాదు.
మరి బుధవారం ఏమనగా
బుధవారం నాడు బృహస్పతి ఉన్నది, దేవతలకు గురువైన బృహస్పతి పూజలు రా.
బుధవారం బృహస్పతి, బేస్తార్ నాడు
అవు బేస్తారం నాడు సాయిబాబా పూజలు ఉన్నాయి, సమ్మక్క సారక్క పూజలు ఉన్నాయి. ఈ దేవుని పూజలైనా ఒప్పుకోవచ్చు.
శుక్రవారం నాడు,
శుక్రవారం నాడు మన పిల్ల తల్లి అయిన లక్ష్మీదేవి ఉన్నది, లక్ష్మమ్మ వారి పూజలు ఉన్నాయి నాయన సంగమయ్యా.
శనివారం నాడు కొడుక,
శనివారం నాడు అన్న హనుమన్ను పెన్నయ్య పెరమన్ను తిరుపతి వెంకటేశ్వర స్వామి సిలుకూరి బాలాజీ పూజలు రా నాయనా.
శనివారం ఆదివారం నాడు
ఆదివారం నాడు అచ్చమైన రోజు అది నా పూజలున్నాయి, అవి నా పూజలున్నాయి.
నా పూజ నా పూజ
ఇక నాయనా రాజంగా అచ్చమాది వారము నిత్యయేడు పూజలు అయ్యా వారాలు తప్పివే నేను ఘోరాల వండినా ఇక ముక్కు వంకర పెడతారా, ఇక మునియాకిలి ఒక్కరా, ఇక దేవదేవుడు మల్లురా, ఇక దేవుడే మల్లయ్యరా. అచ్చమాది వారు ఉన్నాడు, అది నా పూజ ఉన్నది సత్యంగా.
ఆహా, అయితే మీ వారాలన్నీ మీ అందరి అన్ని అన్ని పూజలు.
ఆవు
సోమవారం నాడు గుడి దినం కాబట్టి నా పూజలు అయితే సోమవారం గుడి దినం.
అది నీ పూజ సోమవారం. ఇట్లా వారాలు వచ్చినాడు, నెలలు వచ్చినాడు, సంవత్సరాలు కలిసినాయి. మరి వారానికి ఏడు రోజులు, మూడు అటువంటి నాలుగు వారాలకు ఒక్క నెల అంటారు.
ఆ
నెలకు ముప్పై ఒక్క రోజు, ముప్పై రోజులు ఇరవై తొమ్మిది రోజులు రా. పన్నెండు నెలకు అటువంటి కనుకనే మీ పన్నెండు నెలలకు ఒక ఆట సంవత్సరం అంటారు.
ఆ.
సంవత్సరానికి మూడు వందల.